క్లబ్ మీద రైడ్ చేసినారు పోలీసు వాళ్ళు నిన్నటి దినం ఏడు గంటలప్పుడు రైడ్ చేసి తెల్లారుదన మూడు గంటల వరకు ఆన్నే ఉండి అందరినీ పట్టుకొని జూదం ఆడకూడదని చెప్పి వాళ్ళు ఏదో రకరకాల కాగితాలు చూపించి ఇవన్నీ సెల్లవు తరంగా అని చెప్పి మీరు ఆడకూడదు, మీరు స్టేక్ పెట్టి రమ్మి ఆడుతున్నారు, డబ్బులు ఉన్నాయి మీ జోబీలలో కింద డబ్బులు ఉన్నాయి అని చెప్పి డబ్బులు పట్టుకొని మనుషులు పట్టుకొని అందులో అందరు గౌరవప్రదమైన అందరు ఉన్నారు, ఆడద్దని బంద్ చేసినారు. జూదం ఆడద్దని బంద్ చేసినందుకు, దాడి చేసినందుకు పోలీస్ శాఖకు ఈ ఊర్లో ఉండే ఆడబిడ్డలు, మాలాంటి రాజకీయ నాయకులు హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు, అభినందనలు చెప్తున్నాం, వారి చర్యలను స్వాగతిస్తున్నాం. ఇదే విధంగానే ఇంకా ప్రొద్దుటూరులో ఏడన్నా జూదాలు ఆడుతుంటే కూడా వారి మీద ఇట్నే ఉక్కుపాదం మోపి మీరు కంట్రోల్ చేయాలని కూడా మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా మా చేతనైనంత వరకు ఏడన్నా జూదాలు కానీ బంగ్యాకు కానీ ఎన్ని ఉంటే అవి కూడా మీకు ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇస్తాం. అక్రమ రవాణా బియ్యము ఇటన్నీ ఇస్తాం. ప్రస్తుతానికి జూదం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జూదమే. ఇందులో ఒకటి బాధాకరమైన విశేషం విషయం ఏంటంటే, ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళు, జిల్లాలో ఉండే పోలీసు వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని పోలీస్ శాఖ అనేది ఇట్టుంటుంది, పోలీస్ సీరియస్గా తీసుకుంటే ఎట్టుంటుంది అనేది ప్రొద్దుటూరు పోలీసు వాళ్ళు చూపిస్తున్నారు. సంతోషమే. ఇప్పుడు వన్ టౌన్లో కూడా మేము చూసినాం, ఇదే మా వాళ్ళు చెప్తున్నారు, బాగా నిష్పక్షపాతంగా ఉందన్న వన్ టౌన్లో. టూ టౌన్ త్రీ టౌన్ కూడా అట్నే ఉండొచ్చేమో బహుశా, నాకు తెలియదు. వన్ టౌన్ అయితే చెప్పినారు వచ్చి, నాకైతే అబ్బా నిష్పక్షపాతంగా ఉంది వన్ టౌన్లో. ఇప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది పోలీస్ స్టేషన్లో వన్ టౌన్లో. సరైన మొగుడు వచ్చినాడు, సరైన మొగుడు వచ్చినాడు, బాగుంది. ఇప్పుడు తెలుగుదేశం లేదు, జనసేన లేదు, వైసీపీ లేదు, పోలీసు ఉంది ఆడ, పోలీస్ పనిచేస్తుంది. రౌడీ షీటర్లైనా మటకాలైనా ఇంకోరైనా అందరినీ పిలిపిస్తారు, అందరికీ కౌన్సిలింగ్ ఇస్తారు, కరెక్ట్గా ఉండని చెప్తున్నారు, అందరి మీద చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి నిష్పక్షపాతంగా చేస్తున్నారని చెప్తున్నారు. సంతోషం. మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు పోలీసులను గౌరవిస్తున్నాం. గౌరవనీయులు డిఎస్పి భావనా మేడం గారు నేతృత్వంలో, జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో, ప్రకాష్ బాబు ఏఎస్పీ గారి నేతృత్వంలో మా ప్రొద్దుటూరు పోలీసు వాళ్ళంతా కరెక్ట్గా పనిచేస్తున్నారు. వన్ టౌన్ సిఐ కూడా బాగా మంచివాడు వచ్చినా అంటే యువకుడు శ్రీరామ్ అని, నేను కూడా చూడాలనిపించింది నాకు కూడా ఈ మధ్య చెప్పిన తర్వాత. ఈ ఈ టైం ఈ సందర్భంలో, ఈ కాలంలో, ఈ రాక్షసమైన దుర్మార్గమైన ఈ ప్రభుత్వంలో అంత నిక్కచ్చిగా ఉద్యోగం చేసే పోలీసులు ఎట్లుంటారో చూడాలని నాకు కూడా మోజు కలిగింది. ఇట్లనే ఉండాలి పోలీసు వాళ్ళు. ఇట్లనే ఉంటే మూడు దినాలకు దావకొచ్చారు ప్రొద్దుటూరు అందరూ. అయితే ఒక్కటి బాధ ఏంటంటే, చిన్న బాధ, పోలీసులు తప్పుగా అనుకోవద్దు, చిన్న బాధ. కంపచెట్టల్లో ఆడుకునే వాళ్ళను, ఏడన్నా ఇళ్లలో ఆడుకునే వాళ్ళను మీరు రైడ్ చేసి పట్టుకునేప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకుపోతారా, లేకుంటే వాళ్ళ ఇంట్లోనే కంపచెట్టల్లోనే టైప్ కొట్టి బెయిల్ ఇచ్చారా?
స్టేషన్ తీసుకుపోతారు. కొంత బాధ ఏంటంటే నిన్న జార్జి క్లబ్లో స్టేషన్ తీసుకుపోలే, టైప్ మిషన్ ఆడికే వినాయి, టైప్ చేసేవాడు ఆడికే వినాడు. రాత్రి ఏడు నుంచి తెల్లారుజామున మూడు వరకు పాపం పోలీసులు శ్రమ చేసి ఆనే టైపులు కొట్టి ఆనే చేసి ఆనే బెయిల్ ఇచ్చినారు. బీదోనికి కంపషట్టలు ఆడుకునే వానికైతే స్టేషన్ తీసుకుపోయి బెయిల్ ఇస్తారు, పెద్ద పెద్ద వాళ్ళకైతే ఆనే టైప్ మిషన్ పోయి బెయిల్ ఇచ్చారు. ఇది రోంత కొంచెం అభ్యంతరకరం. సరే, అది కూడా నేను అర్థం చేసుకోగలుగుతా, ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, లాయర్లు, డాక్టర్లు, పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి ఎందుకు వాళ్ళ మర్యాదకు భంగం కలగాల పోలీస్ స్టేషన్కి అని చెప్పి ఒకసారి ఏదో మానవతా కరుణాహృదయంతో వారి పట్ల మీరు స్పందించుంటారని అర్థం చేసుకునే నేను. కానీ ఇంకొకసారిగా మళ్ళీ ఆడితే మీ మాట కాదని ఈసారి స్టేషన్కి తీసుకుపోయి బెయిల్ ఆడియాల, సమన్యాయమే జరగాల. ఇది మిమ్మల్ని పెద్ద తప్పుగా అనుకోలే నేను. క్లబ్లో జూదం ఆడే వాళ్ళందరూ కూడా నన్ను తిట్టుకోవచ్చు.